ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎన్నడూ చూడనంత డబ్బు సంపాదన కలగాలి అని అంటే దాని అర్థం డబ్బుకు లోటు లేకుండా ఉండటము, అనవసరంగా ఖర్చు అవ్వకుండా అవసరార్థం మన చేతిలో ఉండేలా, అలా చక్కగా ఆ ధనము అనేది ఎప్పుడు కూడా మన చేతిలో ఉండాలి అని అంటే ఏం చేయాలి అంటే చాలా సింపుల్ పరిహారం నాన్న. 5 శుక్రవారాల పాటు ఆచరించండి. ప్రతి శుక్రవారం కూడా ఒక చిన్న పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 21 బియ్యపు గింజలు వేయండి. 21 అంటే ఇరిగినవి కాకుండా మంచి బియ్యము, అంటే బియ్యం ఫుల్గా ఉండేలా, నిండుగా ఉండేలా, ఆ బియ్యము అని అంటే కట్ అవ్వకుండా ఆ బియ్యపు గింజలు 21 తీసుకొని పసుపు రంగు వస్త్రంలో చక్కగా ఉంచి పూజా ప్రాసెస్ అనేటువంటిది సహజంగా మన నిత్య దీపారాధన, నిత్య పూజా విధానము ఎలా అయితే చేస్తామో ఆ విధంగా పూజ అనేది చక్కగా చేసిన తర్వాత మహాలక్ష్మాష్టకము ఒక 3 సార్లు మహాలక్ష్మాష్టకము చదవండి. అది ఆ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయ్యాక లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, లేవో మహాలక్ష్మి అయిన మహాన్న మంత్రం కావచ్చు, అలా చదివిన తర్వాత పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక పసుపు రంగు మూటని అలా కట్టేసి పక్కన పెట్టి ఉంచండి అక్కడే పూజ గదిలోనే. మళ్ళీ శుక్రవారం నాడు యాజ్ it ఈస్గా ఇలాగే పసుపు రంగు వస్త్రం చిన్నది తీసుకొని 21 బియ్యపు గింజలు అందులో వేసి ఉంచి పూజా ప్రాసెస్ చేసి అది కంప్లీట్ అయ్యాక అది కూడా ముడిపెట్టి పక్కన పెట్టించండి. అలా 5 శుక్రవారాల పాటు ఆచరించండి. 5 శుక్రవారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆ 5 మూటల్ని కూడా శనివారం కానీ ఆదివారం కానీ, శుక్రవారం తీయకుండా శనివారం కానీ ఆదివారం రోజు కానీ దాన్ని తీసి దానికి ఇంకా కొంచెం బియ్యం మనం యాడ్ చేసి కలిపి అది పరమాన్నం చేయండి. చక్కగా క్షీరాన్నము అనేది చేసి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధంగా యథార్థంగా ఈ 5 శుక్రవారాల పాటు అలా ఆచరించారు అంటే ఎన్నడూ కూడా మీరు చూడలేనంత డబ్బుని చూడగలుగుతారు అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. మన వంతు ధర్మంగా మనం చేయాలంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఆ బియ్యం గ్రాస్ప్ చేసుకుంటుంది. ఆ బియ్యంకి అంతా కూడా వాస్తవంగా మనం చేసేటువంటి పూజ పవర్ శక్తి అంతా కూడా పాజిటివ్ ఎనర్జీని అది అబ్జర్వ్ చేసుకొని ఆ తర్వాత 5 శుక్రవారాలు కంప్లీట్ అయిన తర్వాత శనివారం నాడు మరి దాన్ని క్షీరాన్నము లేదా ఆదివారం రోజు కానీ తీపి పదార్థమే ఉండాలి సుమా. ఏ పులిహోర చేస్తూ కలపడము, రైస్లో కలపడం అలా చేయొద్దు. క్షీరాన్నం వండండి, ఇంకా కొంచెం బియ్యం యాడ్ చేసి అట్లా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా అసలు మీరు ఊహించలేనంత డబ్బు అనేది చూడగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.